మాత్రే నమః. విజయవాడ kanakadurgaamma ఆలయం లోపల రాజద్వారంపై ఒక పద్యం ఉంటుంది. అసలు ఎప్పుడైనా చూసారా? విన్నారా? ఎవరై రాశారో తెలుసా? ఆ పద్యం ఏమిటి? ఆ పద్యం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసుకుందామా? అందరం కలిసి నేర్చుకొని అమ్మని మరింత దగ్గరగా కొలుచుకుందాం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చనియమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటలమ్మ, మనంబులయుండడియమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్దిలిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. విజయవాడ kanakadurgaamma తల్లి కోవెలలో ఇప్పటికీ రాజద్వారం మీద ఈ పద్యం రాసి ఉంటుంది. ఈ పద్యం పైకి ఒకలా కనపడుతుంది. మీరు తెలిసి కానీ తెలియక కానీ పోతనగారు రాసిన పద్యములు కొన్ని నోటికి వచ్చినవి మీరు చదివినట్లయితే అవి సత్ఫలితాలనిచ్చేస్తాయి. ఎందుకంటే మీరు కొన్ని కొన్ని చదవకూడదు, కొన్ని కొన్ని చేయకూడదు. పక్కన గురువు ఉంటే తప్ప మేరువుని కానీ శ్రీచక్రాన్ని కానీ ఇంట్లో పెట్టి పూజ చేయలేరు. అది మన వల్ల కాదు. మళ్ళీ బీజాక్షరాలను కూడా మనం ఉపాసన చేయలేము, అది కష్టం. కానీ పోతన గారు ఈ దేశానికి బహుకరించిన ఒక గొప్ప ఏమిటంటే ఆయన రచించిన భాగవత పద్యాలు, అందులో ఈ అమ్మలను కన్న దేవత స్త్రీలైన వారి మనస్సు ఎందు ఏ అమ్మవారు ఉన్నదో అటువంటి అమ్మని మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఈ నాలుగింటి కోసము నమస్కరిస్తున్నాను. అటువంటి దుర్గమ్మ మాయమ్మ. ఇవి ఆయన పద్యంలో చెప్పిన విషయములు. మీరు చెయ్యలేని ఒక చాలా కష్టమైన పనిని పోతన గారు చాలా తేలికగా మీకు ప్రమాదం లేని రీతిలో మీతో చేయించటానికని ఇటువంటి ప్రయోగం చేశారు. అమ్మలగన్నయమ్మ, అమ్మలని చెప్పబడ్డవారెవరు? మనకి లలితా సహస్రనామం శ్రీమాత అనే నామంతో ప్రారంభమవుతుంది. శ్రీమాత అంటే ఈ కారముల చేత సత్వరజస్తమోగుణాధీసులైన బ్రహ్మశక్తి, Vishnu శక్తి, రుద్రశక్తులైన రుద్రాణి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురికి అమ్మ. ఈ మూడు శక్తులను త్రిమూర్తులకు ఇచ్చినటువంటి పెద్దమ్మ. అమ్మ ఎవరు ఉన్నదో ఆ యమ్మ అంటే లలితా పరాభట్టారిక స్వరూపం. ఆ అమ్మవారికి దుర్గా స్వరూపమునకు భేదం లేదు. అందుకని అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ. ఆ ముగురు అమ్మలే మనం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపములుగా కొలిచే తల్లులు. ఈ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఇది చాలా గమ్మత్తైన మాట. పెద్దమ్మ అనే మాటను సంస్కృతంలోకి తీసుకుని వెళితే మహాశక్తి, అండపిండ బ్రహ్మాండములంతటా నిండిపోయిన బ్రహ్మాండమైన శక్తి స్వరూపం. ఈ శక్తి స్వరూపిణి చిన్న పెద్ద భేదం లేకుండా సమస్త జీవరాశులలోనూ ఇమిడి ఉంటుంది. అలా ఉండడం అనేదే మాతృత్వం. ఇది దయ. దీనినే సౌందర్యం అంటారు. దయకు సౌందర్యం అని పేరు. అది ప్రవహిస్తే సౌందర్యలహరి.
అండపిండ బ్రహ్మాండములన్నింటినీ నిండిపోయి ఈ భూమిని తిప్పుతూ లోకాలన్నింటినీ తిప్పుతూ ఇవన్నీ తిరగటానికి కారణమైన అమ్మ ఎవరో ఆ అమ్మే సురారులమ్మ కడుపారడి పుచ్చెనయమ్మ. సురారి అనగా దేవతలకు శత్రువైన వాళ్ళ అమ్మ, అనగా దితి. దితి అయ్యో అని ఏడిచినట్టుగా ఆవిడకు కడుపు శోకమును మిగిల్చింది. అనగా రాక్షసులు నశించటానికి కారణమైన అమ్మ. దేవతలలో శక్తి ఈమె ఉండబట్టే రాక్షసులు మరణించారు. తన్నులో నమ్మిన వేల్పుటలమ్మ మనంబులేండడియమ్మ. ఇది ఒక గొప్ప మాట. అమ్మవారిని మనస్సులో నమ్ముకొని శక్తితో తిరుగుతున్న వారెవరు? మనకి సంప్రదాయంలో అష్టమాతృకలను ఉన్నారు. వాళ్ళని మనం 8 పేర్లతో పిలుస్తూ ఉంటాము. బ్రహ్మి, మహేశ్వరి, వైష్ణవి, మహేంద్రి, చాముండ, కౌమారి, వారాహి, మహాలక్ష్మి. ఇలా 8 మంది దేవతలు ఉన్నారు. వీరిని అష్టమాత్రికలు అని పిలుస్తారు. ఈ అష్టమాత్రికలు శ్రీచక్రంలో దేవతలుగా ఉంటారు. వీరు నిరంతరం అమ్మవారిని లోపల కొలుస్తూ అమ్మవారి వలన శక్తిని పొంది మనల్ని ఉద్ధరిస్తూ ఉంటారు. ఈ 8 మందినే మనం కొలుస్తూ ఉంటాం. రక్తాంబరాం రక్తవర్ణాం రక్త సౌభాగ్య సుందరాం వైష్ణవీం శక్తిమద్భుతాం అంటారు దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు. ఈ 8 మందికి శక్తినిచ్చిన అమ్మవారే ఆవిడే. వేల్పుటలమ్మ మనంబులేండడియమ్మ దుర్గమాయమ్మ. ఈ దుర్గమ్మ ఉన్నదే లలితాపరాభట్టారిక. ఆవిడ లలితాపరాభట్టారిక. ఆ అమ్మనే మన అమ్మ. మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. ఇప్పుడు ఆవిడ నాకు దయతో మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఇవ్వాలి. నాకు అర్హత ఉన్నదని ఇవ్వనక్కరలేదు, దయతో ఇచ్చెయ్యాలి. అమ్మవారికి శాక్తేయ ప్రణములు అని కొన్ని బీజాక్షరాలున్నాయి. ఈ ఆరింటిని శాక్తేయ ప్రణములు అని పిలుస్తారు. దానిని ఎలా పడితే అలా ఉపాసన చేయకూడదు. కాబట్టి బీజాక్షరాలను అన్ని వేళలా ఉపాసన చేయలేము. కానీ ఇప్పుడు పోతన గారు ఒక గొప్ప ప్రయోగం చేశారు. మహత్వమునకు బీజాక్షరం, కవిత్వమునకు బీజాక్షరం, పటుత్వమునకు బీజాక్షరం, భువనేశ్వరి బీజాక్షరం, ఇలా అన్నిటినీ కలిపి బీజాక్షరం మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం. లలితా సహస్రనామంలో మనం మొదట చదువుతాం ఇది. ఆ బీజాక్షరాన్నే పోతన గారు అమ్మలగన్నయమ్మ అని అందరూ చదువుకునేటట్టుగా ఆ నామాన్ని పలికించారు. మీరు బీజాక్షరాలతో అస్తమానం అలా అనడానికి వీలు లేదు. కానీ మీరు రైలులో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, స్నానం చేయకుండా కూడా, ఎక్కడ ఉన్నా కూడా అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ అంటున్నారనుకోండి, అప్పుడు మీరు మరో రూపంలో అమ్మవారిని బీజాక్షరంతో అంటున్నారన్నమాట, అనేస్తున్నారు మీకు తెలియకుండానే.
మీరు అస్తమానం అమ్మను తలుచుకున్నట్లు అవుతుంది. అప్పుడు అమ్మవారు చాలా తొందరగా మీకు పలుకుతుంది. అందుకే లలితా సహస్రనామంలో శ్రీమాత అంటూ అమ్మతనంతో ప్రారంభమవుతుంది. ఆవిడ రాజరాజేశ్వరి అయినా ఆవిడ ముందు అమ్మా అమ్మ అనేసరికి ఆవిడ పొంగిపోతుంది. ఇన్ని మార్లు ఆ పద్యం ద్వారా అటూ ఇటూ అమ్మని మీరు పిలుస్తుంటే విసుక్కోవటం చేతకాని దయాస్వరూపిణి అయిన అమ్మ మీ కోరికను తీరుస్తుంది. ఇప్పుడు మీరు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః నమః అని అనలేకపోవచ్చు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అనడానికి కష్టము ఉండదు, ఇబ్బంది ఉండదు. ఎక్కడ కూర్చున్నా చక్కగా ఈ పద్యాన్ని చదువుకోవచ్చు. అందుకనే పోతన గారు శ్రీ విద్యా రహస్యాలన్నింటినీ ఆవుపోసన పట్టి తెలుగు వారందరికీ ఒక మహత్తరమైన కానుకను బహుకరించిన మహాపురుషుడు ఆయన. అందుకని ఆ పద్యాలని అనుగ్రహించారు. ఈసారి విజయవాడ kanakadurgaamma ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయం రాజద్వారంపై ఉండే ఈ పద్యాన్ని చూస్తూ చదువుతూ అమ్మవారిని అలా ధ్యానిస్తూ ఆ పద్యాన్ని అక్కడ అమ్మవారి ముందు చదువుతుంటే మీరు చాలా గొప్పగా ఆనందంగా ఫీల్ అవుతారు. ఈసారి తప్పకుండా మీరు మీ పిల్లలు అందరూ నేర్చుకుని ఈ పద్యాన్ని అమ్మవారి ముందు చక్కగా చెప్పండి. శ్రీమాత్రే నమః.